డెలివరీ తర్వాత bleeding అనేది ఎక్కువ రోజులు అవుతుంది, ఏమైనా ఇబ్బంది ఉంటుందా అని చెప్పి చాలామంది కంగారు పడుతూ ఉంటారండి. యాక్చువల్గా డెలివరీ తర్వాత bleeding అనేది నెలసరితో పోలిస్తే కంపారిటివ్గా bleeding ఎక్కువ రోజులే అవుతుంది. దీన్ని మనం lochia అంటాం అనమాట. దీన్ని మనం 3 స్టేజెస్గా డివైడ్ చేస్తాం. ఫస్ట్ ఏంటి అంటే lochia రూబ్రా, అంటే డెలివరీ తర్వాత ఫస్ట్ 3-4 డేస్ ఏంటంటే ఈ bleeding అనేది కొంచెం బ్రైట్ రెడ్ కలర్లో చిన్న చిన్న క్లాట్స్ లాగా అండ్ లైట్గా పెయిన్తో పాటు ఉంటుందన్నమాట. సో దీని తర్వాత 4th day నుంచి 12th day వరకు మనం lochia సీరోజా అంటాం. ఇది ఏంటంటే పింకిష్ బ్రౌన్ డిశ్చార్జ్, లైట్ కలర్లో ఉంటుంది, bleeding కూడా తక్కువగా అవుతుందన్నమాట. దాని తర్వాత 12th day నుంచి ఆల్మోస్ట్ 3 to 6 weeks వరకు bleeding ఓన్లీ మినిమంగా స్పాటింగ్ లాగా ఉంటుంది. సో ఈ డెలివరీ తర్వాత ఎక్కువ రోజు bleeding కి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే bleeding నొప్పి ఎక్కువగా ఉండటం కానీ, ఫీవర్ ఉండటం కానీ, bleeding పెద్ద పెద్ద గడ్డల్లాగా అవటం కానీ, అండ్ వెజైనల్ ఏరియాలో పెయిన్ కానీ ఉంటే doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. ఓకేనా? Thank you.